హాయ్ అండి అందరికీ. ఈరోజు ఏంటంటే మేమైతే దేవుని ఎల్లంపల్లికి వెళ్ళామండి. దసరా మహోత్సవాల్లో మొదటి రోజైన సోమవారం నైట్ మేము దేవుని ఎల్లంపల్లికి వెళ్ళాము అందరము. చూడండి, ఎంట్రన్స్లో గేట్లు ఉన్నాయి. గేట్ల తర్వాత మనకు ఎంట్రన్స్ రాగానే ధ్వజస్తంభం దర్శనం ఇస్తుంది. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్నాక తర్వాత మనమైతే సరాసరి దేవుణ్ణి దర్శించేసుకోవచ్చు. పూజారి గారు పూజ చేస్తున్నారు, హారతిస్తూ ఉన్నారు దేవునికి. మనం ఈశ్వరయ్యని దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళేసి పక్కనే గణపతిని దర్శించుకోవచ్చు. చూడండి, గణపతి దగ్గర అయితే హారతి అద్దుకుంటున్నారు మా పిల్లలంతాను. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ స్వామికి ముగ్గురు భక్తులు అనేవారు ఉండేవారండి. ఆ భక్తులు వచ్చేసి వాళ్ళకైతే ఇక్కడ 3 సమాధులు స్వామి వెనకాలే ఉంటాయి. ఆ సమాధులను కూడా స్వామి వారికి అయితే ఎలా తయారు చేస్తారో ఆ ప్రసాదాన్ని కూడా తెచ్చి ముందు స్వామివారికి సమర్పించి తర్వాత ఈ భక్తులైన సమాధుల దగ్గరకు వచ్చేసి కూడాను స్వామివారికి ఏవైతే మనం సమర్పిస్తామో అవన్నీ కూడాను ఇక్కడ కూడాను సమర్పిస్తారండి. స్వామివారికి అయితే ముఖ్యమైన భక్తులు అంట వీళ్ళు ముగ్గురు. ఇక్కడ ఫస్ట్ అయితే నాకైతే ఫస్ట్ ఆ భక్తుడు ఆ సమాధిలో ఉన్న ఆ భక్తుని పేరైతే తెలుసు. ఆయన పేరైతే పాపయ్య. తర్వాత ఆ భక్తుని దర్శించుకొచ్చేసినాక చూడండి, రెండో భక్తులైన సమాధి దగ్గరకు వచ్చాము అంతా మేమంతా మా ఫ్యామిలీ అంతాను, మా ఆడబిడ్డ, ఆడబిడ్డ భర్త, పిల్లలు, మా పిల్లలు అంతా వచ్చాము. స్వామివారిని అయితే దర్శించుకొని తర్వాత మూడో సమాధి దగ్గరికి అయితే మూడో భక్తుడు సమాధి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ముగ్గురు భక్తులండి. చూడండి, అద్ద మా పిల్లలు అంతా తిరుగుతూ ఉన్నారు. తర్వాత ఇక్కడైతే ముగ్గురిని దర్శించుకొని వెళ్ళాక మనకైతే నాగదేవతల ప్రతిమలు కూడా ఉన్నాయి. నాగదేవతల ప్రతిమలు ఏవైతే నాగదేవతలు ఉన్నాయో అవన్నీ కూడా 9 ప్రతిమల దాకా ఉన్నాయి మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి కనిపిస్తాయి చాలా బాగా. అలాగే నవగ్రహాలు కూడా ఉన్నాయి గుళ్ళో అండి. ఈ దసరా మహోత్సవాలని సందర్శించుకొని ఇక్కడ భక్తులు కూడా చాలామంది అయితే వచ్చారు. అందరూ కూడాను ఇక్కడ నిద్ర చేస్తారు, అంతా బాగుంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే స్వామివారికి సమయరాజన అనేది తెలిసే ఉంటుంది, మీలో కొంతమంది తెలియచ్చు తెలియకపోవచ్చు. ఆ సమయరాధన అనేది చేస్తారు. దీపం పెట్టి పటం పెట్టి దీపం పెట్టి ఆ దీపం చుట్టూరు డప్పు కొట్టుకుంటూ సమయరాధన అనేది చేస్తారు, బాగుంటుంది. తర్వాత ఇక్కడైతే పిల్లల కోసం బొమ్మలకు అంగళ్ళు కూడా ఉన్నాయి. బొమ్మలు ఏం కావాలో పిల్లలకి అవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత వచ్చి ఆడవాళ్ళకి గాజులు అవి కూడా ఉన్నాయి. అంగళ్ళు కూడా ఏం లేవు ఏమున్నాయి అనుకోబడలేదు, సౌకర్యం అంతా బాగుంటుంది. సో నవరాత్రులు కాబట్టి నవరాత్రులు 10 రోజులు కూడా గుడి ఓపెనింగ్లోనే ఉంటుంది, బాగుంటుంది. తర్వాత వచ్చేసి సోమవారం మాత్రమే ఉంటుంది. సోమవారం సోమవారం వచ్చి స్వామికి ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. మిగతా వారాల్లో కూడా అయితే రావచ్చు, కానీ ఏంటంటే గుడి మూసేసి ఉంటుంది. ఉదయం పూట ఎప్పుడో పూజారి వచ్చి హారతిచ్చుకొని వెళ్తారో ఏమో తెలియదు. నైట్ వస్తే అంతా మూసేసి ఉంటుంది. కానీ పడుకొని నిద్ర చేసి వెళ్ళొచ్చు. చూడండి, చాలామంది భక్తులు స్వామి గుళ్ళోనే నిద్ర చేసి స్వామి కృపకి పాత్రలు అవుతున్నారండి. చాలా బాగుంది ఇదంతా గుడి ప్రాంగణం అండి. మీకైతే ప్లీజ్ నేను చేసే వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please follow me, follow అయ్యి మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ మీ ప్లీజ్.